Shivathmika.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు టీం మొత్తానికి చాలా చాలా thanks. చాలా ఆనందంగా ఉంది ఆనంద్ని, మధుర శ్రీధర్ గారిని, మహేంద్ర గారిని, వాళ్ళు ఇక్కడ అందరినీ చూడడం. ఫస్ట్లీ మహేంద్ర గారు, సార్, ఇవాళ ఇక్కడ నిలబడి ఉన్నానంటే అది మీ వల్లే. దొరసాని అన్న పాత్ర ఇచ్చినందుకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. Thank you so much. మీరు ఇలాగ ఒక సినిమా ఇంత ఇంత కామెడీతో, ఇంత థ్రిల్లర్, కామెడీ థ్రిల్లర్ అన్న జానర్ మీరు చేయడం నాకు చాలా సర్ప్రైజింగ్గా ఉంది. So I'm really really looking forward, sir. Trailer చాలా సరదాగా ఉంది. సో I hope ఈ ఏప్రిల్ 5న అందరూ థియేటర్కి వెళ్ళి భరతనాట్యం చూస్తారని. సూర్యతేజ గారు, మీనాక్షి గారు, హర్షవర్ధన్ గారు, కృష్ణుడు గారు, సలీం గారు, మొత్తం టీం అందరికీ I wish you guys the best of luck. Cinema మంచి సక్సెస్ చూడాలని కోరుకుంటున్నాను. Thank you సుమా గారు for entertaining us always. So yes, అంతే. తప్పకుండా 5న సినిమా వెళ్ళి చూడండి. Thanks a lot for having me here.
Thank you so much. That was soft spoken అన్నదానికి నువ్వు సినానిమ్ లాగా ఉన్నావు, అలా ఉండిందన్నమాట speech. Very very soft, very very sweet, and wish you super success not only in Telugu, in all the other languages that you are going to do.
Thank Thank you ma'am, thank you.
Thank you. Yes, and Jeevitha Rajasekhar garu to please speak. Jeevitha garu, very happy moment అండి ఈరోజు మీరు కూడా ఈ కార్యక్రమానికి స్పెషల్ గెస్ట్గా రావడం. I think blessed the team of Bharatanatyam. Thank you.
Thank you, thank you. No, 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 even I'm చాలా హ్యాపీగా ఉంది. And first congratulations to you for your son's launch. ఆ తర్వాత ఇప్పుడే నేను మిమ్మల్ని చూస్తున్నా.
Thank you అండి.
I saw his work, amazing performance. మీలాగంటే మీ జీన్స్ అనుకోండి. Please congratulate him on behalf of me when you see him.
Thank you. Thank you so much అండి. Thank you.
Yeah, and ఈ ఈవెంట్కి మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా చాలా thanks Mahindra గారికి అండ్ the whole టీమ్కి. And as Shivathmika said, I'm so happy to see Anand and Shivathmika, Mahendra garu and Madhura Sridhar garu together, because it was a great journey, Dorasani. And అంత మంచి సినిమా. I always, Mahindra గారు మీ వర్క్ ఎంత నేను ఇష్టపడతారనేది మీకు తెలుసు, because n number of times I would have called him, and he's a great technician, a great director. And అంటే వెరీ ఫ్యూ పీపుల్, మనం ఒక మూవీ స్టార్ట్ చేసేటప్పుడు ఇది కదా, దీనికి ఇలాగ స్టిక్ ఆన్ అయ్యి ఉండాలి, ఇలాగే చేయాలి అని అనుకుని అది చివరి వరకు చేసేది చాలా మందికి ధైర్యం ఉండదండి. అది మహేంద్ర గారికి ఉంది. That's what I saw in Dorasani. And so whatever he conceives, ఆయన ఏదైతే అనుకుంటారో అది తీసుకొస్తారు ఆన్ the celluloid. And ఒక జిమ్లో ప్రొడ్యూసర్స్ కథ విని అండ్ వాళ్ళని కన్విన్స్ చేసి సినిమా చేయించడం అనేది, I think Surya Tej, hats off to you. And తను యాక్చువల్గా నాకు కూడా ఒక స్టోరీ నరేట్ చేశాడు అప్పుడు రాజశేఖర్ గారి గురించి. అప్పుడు ప్రొడ్యూస్ చేసే సిచ్యువేషన్లో నేను లేను, so let's find some good producer, then we'll meet అని చెప్పాను కూడా నేను సూర్య తేజ్కి. అండ్ it's surprise, నేను ఇక్కడికి వచ్చేంత వరకు మీరు హీరో అన్నది it didn't strike me, నాకు అట్లా రిజిస్టర్ కాలే. అండ్ ధని ఏలే గారి గురించి చెప్పొద్దు సార్, మీ సన్ అంటే మా అందరి సన్ లాగా, film industry, Telugu film industry son లాగానే, because his contribution to the Telugu film industry is, we cannot, there will be no words to actually explain or to talk about. So Dani garu and we all, మీరు ఎంత అయితే విష్ చేస్తూ ఎంతైతే ప్రే చేస్తారో ఈ సక్సెస్ గురించి, మేమందరం కూడా అంతే ఫుల్ హార్టెడ్గా will be praying for him. And I want to talk about Payal garu <laughs> and husband. And కొత్త ప్రొడ్యూసర్స్ చిన్న సినిమా చేస్తున్నాం అన్నప్పుడు, we see some kind of a compromise somewhere, technicians విషయంలో కానీ, ప్యాడింగ్ ఆర్టిస్ట్ విషయంలో కానీ. But when I see the ఇంతమంది ఆర్టిస్టులు, ఇంతమంది లీడింగ్ క్యారెక్టర్ ఆర్టిస్టులు and such good great technicians, definitely వాళ్ళకి మంచి రెమ్యూనరేషన్స్ ఇచ్చి, the budget of the movie also పెద్దగానే పెట్టారు. For all the guts, I really appreciate you and I pray that you should get a good success, so that మీలాంటి ప్రొడ్యూసర్స్ ఇండస్ట్రీలో ఉంటే, it's very good for the industry. And Mahendra గారి గురించి చెప్పేశాను. And I think I wish all the team great success. And Meenakshi, all the best to you, you spoke so well. And అంతే అండి. ఇంకా సుమా గారి గురించి, స్టిల్ సుమా గారు, నేను చాలా సినిమాలు, మా సొంత సినిమాలకు మిమ్మల్ని యాంకర్గా పెట్టుకోవాలనుకుంటా ప్రీ రిలీజ్ ఈవెంట్కి. ఎప్పుడు మనకిద్దరికి కుదరదు, some time it should happen, because ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటే సుమా గారు లేకపోతే జరిగినట్టు అనిపించదు నాకు.
Definitely. అంటే నేనే వచ్చి అడ్డం పడిపోతూ ఉంటానండి. కారు వేసుకొని సాయంత్రం అయినట్టయితే జేఆర్సీ శిల్పకళ వేదిక రామానాయుడు తిరుగుతూ ఉంటాను నేను.
And you're so amazing. And ఇంకా మీరు ఎన్ని జనరేషన్స్ అట్లా మీరే ఇలాగ ఎంటర్టైన్ చేస్తూ ఉంటారేమో. We're not finding any replacement to you.
already 4 Generations చూసేసాను నేను.
చూసేసారా? So yeah, again all the best to you, to your son and to the whole team, and I pray that you should get a huge success అండి. Thank you so much.
Thank you so much అండి. Thank you. Requesting all of you all to please be seated, ఎందుకంటే